అల్లూరి జిల్లా గిరిజన గ్రామాల్లో సంక్రాంతి హడావిడి కొనసాగుతుంది. నాలుగు రోజులుగా కొనసాగుతున్న గిరిజన సంక్రాంతి ఈ రోజుతో ముగుస్తుంది. విలక్షణమైన గిరిజన ఆచార సాంప్రదాయాల వలనే వారి పండుగలు కూడా విభిన్నంగా ఉంటాయి. గిరిజన సంక్రాంతి తెలుగు సంక్రాంతికి ముందుగాని వెనుకగాని జరుపుకుంటారు. నాలుగు రోజుల పాటు జరిగే ఈ పండుగ గ్రామంలోని అన్ని గిరిజన తెగలు కలిసి చేసుకుంటారు. గ్రామ నాయకుడు తలయారి చలాని బారికి కాలిసి ఒక సుముహూర్తాన్ని నిర్ణయించి ఆ సుముహూర్తాన్ని నిర్ణయించిన తర్వాత అన్ని గ్రామాలకు తలయారీతోటి సమాచారాన్ని పంపుతారు. ఆ రోజుల్లోని అన్ని గ్రామాల ప్రజలు ప్రధాన గ్రామానికి చేరుకుని పండుగ ప్రారంభిస్తారు. నాలుగు రోజుల పాటు గ్రామాలలో ప్రత్యేక కార్యక్రమాలు, థీమ్సా నృత్యాలు, నాటకాల ప్రదర్శనలతోటి అంగరంగ వైభవంగా జరుపుకుంటారు.
నా పేరు సోమెలవనాది. గిరిజన ప్రాంతంలో సంక్రాంతి పండగ అనేటువంటిది ఎట్లా చేస్తారనేది మీకు వివరిస్తున్నాను. వారంకి ముందు రోజుగా కంకులు కడతారు మంగళవారం రోజున. అదే మంగళవారం వస్తే పండగ చేస్తారు, సంక్రాంతి పండగ. అందులో ముందుగా నా గ్రామ దేవత నాయుడు, దిసారి, సలాను, బరికు వీళ్ళందరూ కలిసి ఈ పండగకి నిర్ణయిస్తారు. ఏ రోజు పండగ చేయాలనేటువంటిది ఆ సలం ద్వారా ఆ ముఠాకి కబురు పంపిస్తారు. దాని ప్రకారమే ఈ పండగ జరుగుతుంది. మంగళవారం జరిగినప్పుడు బుధవారం ఏమో డెంస ఆడతారు, గిరిజన ప్రాంతంగా డెంస ఆడతారు. వాళ్ళు గిరిజన సాంప్రదాయాలు, నృత్యాలు అనేక కార్యక్రమం చేస్తారు. మూడో రోజు గురువారంకి వచ్చినప్పుడు కనుమ చేస్తారు. వాళ్ళేమో ఈ ఎద్దులకి ఈ ఇది కట్టేసి పండగ చేస్తారు. తర్వాత ఆ రోజు ఓ సరదా చేస్తూ ఆ రోజు నుంచి విరమించుకుంటారు. గిరిజన ప్రాంతంలో నిశాని దేవతకి మొదటిగా కంకులు కడతారు మంగళవారం నాడు. అది అన్ని ఈ గిరిజన పండేటువంటి అనేక ఈ ధాన్యం కానీ, సోలు కానీ, సామలు కానీ, లేక ఏ పంట అయినా ఆ కంకులు కంపల్సరీగా కడతారు. కట్టినప్పుడే ఈ పండగకి చేస్తారు, లేకపోతే ఈ పండగ చేయరు. అది ఎప్పుడు చేస్తారు? జనవరి నెలలోనే చేస్తారు, ఇతర నెలలోకి చేయడానికి లేదు. అది అది గురువారం రోజు వస్తుంది. ఆ గురువారం రోజు ఏమవుతుందంటే పశువులకి మొదటిగా రంగులు పూస్తారు కొమ్ములకి. తెల్ల కొమ్ము, తెల్లటిది, ఎర్రటిది, నల్లటిది కొమ్ములో పోసి తర్వాత పూజ చేస్తారు. ధాన్యం కానీ సోలు కానీ దానికి తినిపిస్తారు, పప్పాలు చేసుకుని తినిపిస్తారు. ఆ రాత్రి అంతా వంట వంట చేసి పప్పాలు తినిపిస్తారు. తినిపించిన తర్వాత ఉదయంకి విడిచిపెడతారు.
ఉజ్జల బాలం నాయుడు, మాది చొంపి గ్రామం, చొంపి పంచాయతీ, అరకువేలి మండలం, అల్లూరి సీతారామ జిల్లా. మేము సంక్రాంతి పండుగ అనేది జరుపుకుంటున్నాం సార్. ఈ సంక్రాంతి పండుగ అనేది కొంచెం కాలక్రమేణా అంటే కొన్ని ముహూర్తాలు ప్రకారంగా లేట్ అవ్వడం వల్ల కొంచెం లేట్గా జరుపుతున్నాం సార్. ఈ పండుగలో భాగంగా ఫస్ట్ మొదటిగా చూసినట్లయితే మూడు మా గ్రామంలో ముగ్గురు వ్యక్తులు చాలా ముఖ్యమైన వ్యక్తులు ఉంటారు. వాళ్ళ నాయకొకరు, బరికొకరు, చొలనొకరు. వీటితో సపోర్టెడ్గా పూజారి ఉంటారండి పూజలు చేయడానికి. వీటితో పాటుగా మా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఒక ప- పదిగురు ఉంటారు. మా గ్రామంలో ఈ వీళ్ళే ముఖ్యమైన అంటే కీలక పాత్ర అనేది పోషిస్తారు. కష్ట సుఖాలు వచ్చినప్పుడు కానీ, మంచి మంచి కానీ, లేదా పండగలు కానీ అన్నిటినీ ఒక ముహూర్త పద్ధతిలో కొనసాగిస్తుంటారు సార్. ఈ మేము ఈ పండగ అనేది మా గ్రామ దేవత అయినటువంటి నిశాని దగ్గర నుంచి తోరణాలు అంటే దాన్ని కట్టినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. అది ఫస్ట్ రోజు సార్. ఇది రెండవ రోజు. ఇటువంటి తోరణాలు మేము వేస్తాం. దాంతోపాటు ముగ్గులు వేస్తూ మా గ్రామంలో ఉన్నటువంటి ఇందాక చెప్పాం కదండి, బారికి వాళ్ళ ఇంటికి ముందుగా మా గ్రామ దేవత అనేది గంగా దేవతని తీసుకెళ్తాం. అక్కడ ముందు నుంచి ఉన్నటువంటి ఆచార ప్రకారం మేకలు కానీ కోళ్ళు కానీ లేదా ఎవరికి తోచినంత వాళ్ళలాగా కొబ్బరికాయలు ఇస్తూ అక్కడి నుంచి బారికి వాళ్ళ ఇంటి నుంచి మా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద ఇంటి అయిన నాయకు ఇంట్లో తీసుకొస్తాం సార్. తీసుకొచ్చిన తర్వాత ఇటువంటి కార్యక్రమాలు ఉంటాయి, వీటిలో తోరణాలు ఉంటాయి. అలాగే మేము ఇక్కడ ఆనవాయితీ ప్రకారం ఇంతకు ముందు చెప్పినట్టు కోళ్ళు కానీ మేకలు కానీ లేదా కొబ్బరికాయ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పూర్తి అయిపోయిన తర్వాత ఇది రెండో రోజు. మూడో రోజులు చూసినట్లయితే మేము దింస ఆడతాం సార్. గ్రామంలో ఉన్నటువంటి అందరు ప్రజలు, అలాగే పంచాయతీలో ఉన్నటువంటి అందరు పార్టిసిపేట్ చేస్తారు. నాలుగో రోజు ఏంటంటే మా గ్రామ గోదేవతల్లో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పశువుల్ని అంటే ఆవుల్ని వాళ్ళ యొక్క మెడలో ఆనవాయితీగా ఈ దుంపలు కానీ లేకపోతే పప్పలు కానీ మేము కడతాం సార్ మెడలో. వాటితో పాటు వాటికి రంగులు పూస్తాం సార్. అది అయిన తర్వాత నాలుగో రోజు ఏంటంటే బుడియా అనేది కార్యక్రమం ఉంటుంది. ఆ బుడియాలో భాగంగా గ్రామంలో ఉన్నటువంటి చిన్నలు పెద్దలు అందరూ పాల్గొంటారు సార్. ఆ రామాయణం ఉన్నటువంటి వేషాలు, ఈ రాముడైనా కృష్ణుడైనా లేకపోతే అర్జునుడైనా దేవతలు వీళ్ళొక వేషధారణ వేసుకుంటూ సరదాగా పాట పాడుతూ ప్రతి ఇంట్లోనూ డోర్ టు డోర్ తిరుగుతారు సార్. ప్రతి డోర్ టు తిరగడం వల్ల అక్కడ ధాన్యం కానీ లేదా పారితోషికంగా ఐదు రూపాయలైనా పది రూపాయలైనా ఇస్తారు. వాటితో పాటు సరదాగా గిరిజన గ్రామంలో ఆనవాయితీగా వచ్చినటువంటి జీరికల్లు అనేది ఒక గ్లాసు పెద్ద మనిషికి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ డోర్ టు డోర్ తిరగడం వల్ల ఈ డబ్బులు కలెక్షన్ చేసి అలాగే ధాన్యం కానీ బియ్యం కానీ ఇచ్చినటువంటి పప్పులు ఇవన్నీ సరదాగా అందరు కలుపుతూ ఒకరోజు ఆనవాయితీగా భోజనం చేస్తూ ఈ పండుగని ముగిస్తామండి.
మాది చొంపి గ్రామం బాబు. మాకు సంక్రాంతి పండుగని చేసుకుంటున్నాము. చేసుకుంటే భార్యకి తెల్లారి భార్యకి అని ఉంటాడు. వాళ్ళ దగ్గర గంగా దేవత ఉంటుంది అనమాట. సంక్రాంతి పండుగ ఆ దేవతే పెద్దది. లేకపోతే ఈ ఊరికి శంకు దేవత పెద్దది. కానీ ఆ సంక్రాంతి పండుగకి ఆ దేవతకే ఊరంతా తిప్పుతారు. ఎందుకంటే భార్యకి వాళ్ళ ఇంటికాడ నుంచి నాయుడు వాళ్ళ ఇంటికి ఊరికి పెద్ద అనమాట. ఈ కాలంలోని కానీ ముందు అయితే నాయుడు అంటే నాయుడు అలాంటి ఇంటికాడ మేక తీసుకొచ్చి నరికేస్తారు. నరికిన తర్వాత ఊర్లోని పెద్ద మనిషి పన్నెండు మంది ఉంటారు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మరి ఉన్న జనాల ఇంటికి తీసుకెళ్తారు. అప్పుడు మళ్ళీ ఆ తర్వాత ఒక రెండు రోజులు పోయాక
ఇది ఇది మా ఇంటికి తీసుకెళ్తాను.
గంగాదేవతకి పూజ చేస్తారు నాయుడు ఇంటి వాళ్ళ దగ్గర. చేసిన తర్వాత మరి మూడు రోజులు పండుగ అనేసి ఉంటుంది బాబు. పండుగ ఊరంతా జనాలు మరి వేరే ఊరాల్లో కూడా వచ్చి డెంసా అని ఆడుతారు. మూడు రోజులు పోయాక మరి ముగిస్తారనమాట సంక్రాంతి పండుగ. ఒక్కరోజు మరి ఇక్కడ ఒకరోజు పండుగ అనేసి చేసి మానేరు. మూడు మూడు నాలుగు రోజులు అవుతుంది పండుగ చేస్తారు.
సంక్రాంతి పండగకి మనం ఇది మన సాంప్రదాయం కాబట్టి మనము ఇది బుడ్డి అడుగుతాం ఇంటింటికి. ఒక వాళ్ళు తోచంతా ఇస్తారు, బియ్యమైనా రూపాయలు అంతా అదంతా కలిసి లాస్ట్ రోజు ఇది వంట తింటాం. వాళ్ళకి తోచినంత ఇస్తారు మాకు సరదాగా. సమాజం వచ్చే ఒక్కసారి వచ్చే పండుగ కాబట్టి అదే.